నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ నందు ఈ రోజు నుంచి పత్తి కొనుగోలు జరుగుతుంది. అందువలన గుత్తి మండలం, పామిడి మండలం, పెద్దవడుగూరు మండలం గల రైతులు గుత్తి వ్యవసాయ మార్కెట్కు రైతులు పత్తి తీసుకుని రాగా రైతులు తీసుకొచ్చిన పత్తిని మాస్టర్ మీటర్ పరికరం ద్వారా తేమ శాతం పరీక్ష చేసి తర్వాత 8% నుండి 12% వరకు రాగా అధికారులు కొనుగోలు చేస్తామన్నారు. అలాగే పత్తిలో చెత్తాచెదారం, పురుగు కుట్టిన తేమ ఎక్కువగా ఉండి పుచ్చుపైన పత్తిని కొనుగోలు చేయలేము అని అధికారులు తెలిపారు.
బాగున్న వరకు దింపుకుంటే దాని వరకు రేట్ వస్తుంది. బాగుంది తీసుకోవాలి.
ఛార్జింగ్ అయిపోయింది.
వచ్చిన సరుకు రేట్ తగ్గించుకొని తీసుకున్నా పర్లేదు, కానీ నీకు ఇంక బెస్ట్ కావాలంటే ఎంత ఎక్కడ వస్తుంది? సరుకు బలం, సరుకుని బట్టి రేట్ తీసుకో. అట్లా నీకు హైయెస్ట్ రేట్ అమ్ముకున్నా దానికంటే.
ఇదో ఇంతకన్నా మంచి పత్తి ఇంక తీసుకురాలేము ఇంకా.